హలో, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మీకు హోల్సేల్ రేటుకి చీరలు అనేవి ఇవ్వడానికి ఒక మంచి ప్రయత్నం అయితే చేస్తున్నాను. రేటు వింటే షాక్ అవుతారు, ఎవ్వరు యూట్యూబ్లో ఎవ్వరు ఇవ్వరు అనమాట ఈ రేటు మీకు. సో చూడండి, ఈవిడ మీకు తెలిసే ఉండొచ్చు మేబీ, అంటే కన్నడనో తమిళో. సో సేమ్ శారీస్ ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ ఇక్కడ ఈమె కట్టుకుంది కదా, ఈవిడ వేర్ చేసిన శారీస్ ఈవిడే six hundred and ninety nine అమ్మిందని నేను ఆమె వీడియోస్లో చూసాను అనమాట. కన్నడలో తమిళో మనకు తెలీదు. సో అది ఇవి మన తెలుగు ఛానల్స్ వాళ్ళు కూడా చాలా రేట్లు అవి పెడుతున్నారు. మీకు నేను ఇచ్చే ప్రైస్ ఎక్కడా దొరకదండి. ఇలా ఉంటుంది మనకి మంచిగా ప్రైస్ చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. బ్లౌజ్కి వర్క్ వచ్చేస్తుంది, బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుందండి. సో చూడండి మొత్తం అంతా కలర్స్ షేర్ చేస్తున్నాను, ఒకసారి కలర్స్ చూసుకోండి. మనకి ఇది మొత్తం కూడాను గోల్డ్ వీవింగ్ ఉంటుంది, చాలా బాగుంటది. సో చూడండి, ఇదిగోండి మొత్తం ఒక సిక్స్ కలర్స్. ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ మీకు ఎక్కడ ఇంత తక్కువ దొరకవండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి. మన దగ్గర చాలా స్టాక్ ఉంది, ఇది కాక ఇంకా ఎక్కువ స్టాక్ ఉందండి. నాకు తెలుసు ఇవి చాలా ఫాస్ట్గా అయిపోతాయని, బట్ అందుకే నేను ఇంకా రూమ్లో కూడా స్టాక్ పెట్టించి పెట్టించి ఉంచాను అనమాట. మనకి బ్లౌజ్ మొత్తం ఈ విధంగా హెవీ వర్క్ వచ్చేస్తుంది. ప్రైస్ వింటే మాత్రం షాక్ అవుతారండి, నిజంగా అంత బాగుంటది అనమాట. అంత తక్కువ price, just only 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 five hundred and sixty nine rupees. Five hundred and sixty nine free shipping. మీకు కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. సో నచ్చిన వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసేయండి, ఓకేనా? ఇది ఎక్కువ స్టాక్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. సో వెంటనే వాట్సాప్ చేసేయండి. ఇక్కడ నేను జస్ట్ నార్మల్గా షేర్ చేసేస్తున్నాను, మీరు ఒకసారి చూసుకోండి. ఓకే, వెంటనే వెంటనే నాకు పెట్టేసేయండి, ఓకేనా? Just only five hundred and sixty nine rupees free shipping. Five hundred and sixty nine free shipping. నచ్చిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీస్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి, మీరు అస్సలు మిస్ చేసుకోకండి. బ్లౌజ్కి మంచిగా వర్క్ వచ్చేస్తుంది. ఈ విధంగా మనకి మొత్తం అంతా కూడాను గోల్డ్. ఇది అసలు ఎక్కడా మనకి ప్రింట్ లేదు. మీరు ఇక్కడ చూసారంటే మిగిలిన వాళ్ళు ప్రింట్లు అమ్ముతున్నారు. సో మనం తీసుకొచ్చినవి ఎక్కడా ప్రింట్లు లేవండి. మీకు ప్రింట్ పోద్ది అనే ఇబ్బంది కూడా లేదనమాట. సో చూడండి, ఇది మొత్తం మనకి గ్లిటర్ ఉంటుంది. ఈ గ్లిటర్ వాషబుల్ అండి, పోదు. క్లాత్ షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఒక మంచి మనకి జార్జెట్ క్లాత్ లో వచ్చేస్తుంది అనమాట. Just only five hundred and sixty nine free shipping అండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది, Saree మనకి ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు బాగా ఇవి ట్రెండింగ్ అవుతున్నాయండి. ఇవి బయట seven hundred, seven fifty, eight hundred ఇలా అయితే అమ్ముతున్నారు. సో మన దగ్గర just only five hundred and sixty nine free shipping. నచ్చిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి, ఓకే. ఇది వచ్చేసి బ్లూ. Okay friends.